Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. ఓ సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఇది కఠోపనిషత్తులో నచికేతుడు యమలోకం పోయినప్పుడు నచికేతుడు అడుగుతాడు, నాకు ఆత్మజ్ఞానం కలిగించు, ఆత్మ గురించి చెప్పు అంటే యమధర్మరాజు ముందుగా అత చెప్పినటువంటి శ్లోకం. దీని అర్థం ఏంటంటే, చెప్పేవాడికి, ఆత్మ గురించి చెప్పేవాడికి కూడా శక్తి ఉండాలి, వినే వాళ్ళకు కూడా శక్తి ఉండాలి, మన ఇద్దరికి కూడా శక్తి ఇవ్వమని భగవంతుని ప్రార్థిస్తున్నానని చెప్పి చెప్పినటువంటి శ్లోకం ఇది.
హుహు. అవును. ఓహ్! ఓహ్!
ఇప్పుడు చెప్పేదంతా కూడా, వినేదంతా కూడా వేదం.
వేదం.
ఇది ఈ యొక్క కాలజ్ఞానాన్ని సాంద్ర సింధు వేదము.
హ్మ్.
సాంద్ర సింధు అంటే దట్టమైనటువంటి అడవిలోనికి పోతే ఏమి కనపడదో అటువంటి విధంగా విధంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
నాలుగు వేదాలు కూడా చదవచ్చు, కానీ ఇది చదవలేరు, ఎవరు చదవలేరు.
ఎవరు చదవలేరు. హ్మ్.
నాలుగు వేదాలు ఈజీగా చెప్పవచ్చు, కానీ ఇది చెప్పలేరు.
హ్మ్. చదవలేరు అంటే ఇప్పుడు ఈ పుస్తకం నా చేతిలో ఉంది.
లిపి లిపి ఉంటుంది,
ఇప్పుడు చదవటం చదువుతాము, దాని సారాంశాన్ని అర్థం చేసుకోలేకపోతామేమో.
ఆ తెలియదు. అది అదే అన్నమాట.
ఓకే. హ్మ్.
ఒక పేజీ చదవంగానే నిద్ర వస్తుంది. అంత తపోశక్తి దాంట్లో ఉన్నది.
హ్మ్. అంటే ఏకాగ్రత ఉండదా చదవటానికి?
అంత తపోశక్తి దాంట్లో ధారపోసిండు వీరబ్రహ్మేంద్ర స్వామి. అంత తపస్సు ఉంటుంది, ఏమీ అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
మీరు మామూలుగా చదివేటటువంటి చదువు మనం చదువుతుంటే అర్థం కాకుంటే తొందరగా నిద్ర వచ్చి అక్కడ పెట్టేస్తారు.
హ్మ్. అవును.
ఇది అర్థం కానప్పుడు ఎట్లా చదువు వస్తుంది?
హ్మ్.
చదువు రాదు.
హ్మ్.
కాబట్టి ఇది చదవటానికి వాచ్యంగానే ఉంటుంది, కానీ ఆ పదాలకు అర్థం తెలియదు.
హ్మ్. హ్మ్.
అంతా చాలా డీప్గా ఉంటుంది అన్నమాట.
చదవలేరు, చదివిన సారాంశాన్ని అర్థం చేసుకోలేరని మీరు అంటున్నారు కదా! కానీ ఆహ్, నేను విన్నంత వరకు ఆహ్, చాలా వరకు ఆడియో రూపంలో కూడా ఆయన రాసిన గ్రంథాన్ని ఇలా జరగబోతుందని ఆల్రెడీ బ్రహ్మంగారు చెప్పారు అని చెప్పి చాలా ఆడియోస్ మనకు ఆహ్, వినిపించాయి కదా! మరి అవన్నీ?
జవంగల నాగభూషణం అని చాలా గొప్ప వ్యక్తి బ్రహ్మంగారి యొక్క చరిత్ర వాచ్యంగా అందరికీ అర్థమయ్యే విధంగా వ్రాశారు.
హ్మ్. హ్మ్.
కానీ అసలు ఆయన చరిత్ర వ్రాశాడు కానీ కాలజ్ఞానం రాయలే.
హ్మ్.
కాలజ్ఞానమైనా సరే గోవింద వాక్యాలు అందరికీ తెలిసేటటువంటి విధంగా అతను ప్రచారం చేసినటువంటి విషయాలే వ్రాశారు.
హ్మ్.
కానీ ఒకటో అధ్యాయం నుంచి పదకొండో అధ్యాయం వరకు ఎవ్వరూ చేయి పెట్టలేదు ఇప్పటిదాకా.
హ్మ్. హ్మ్.
పన్నెండవ అధ్యాయం నుంచి పన్నెండవ అధ్యాయము తరువాత ద్విపద కావ్యము, ద్విపద ఉంటుంది అక్కడ, దాంట్లో కూడా చక్కగా అర్థమయ్యే విధంగా ఉంటుంది, అది చదువుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కాళికాంబ పద్యాలు ఉంటున్నాయి, అవి చదువుకోవచ్చు.
ఆ!
అట్లాగే గోవింద వాక్యాలు అవి చదువుకోవచ్చు.
హ్మ్.
దాంట్లో కూడా కాలజ్ఞానం ఉంటుంది, కానీ అందరూ చదివితే అది అర్థమైనట్టుగా ఉంటుంది, కానీ అది కూడా కష్టమే అన్నమాట.
హ్మ్. అర్థమవ్వదు.
కానీ ఒకటో అధ్యాయం నుంచి పన్నెండవ అధ్యాయం వరకు ఇంతవరకు ఎవ్వరూ చెప్పలేదు.
హ్మ్.
అది మా గురువైనటువంటి మాణికేశ్వరి మాత వారే వీరధర్మజులు వారు చెప్పినటువంటి విధంగా దాని మీద సాధన చేసి దాన్ని వాచ్యంగా అందరికీ ము ముప్పై సంవత్సరాలు కూడా బోధ బోధించడం జరుగుతుంది. అటు కర్ణాటక, ఇటు తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లో కూడా, విదేశాల నుంచి కూడా కోట్ల మంది ఉన్నారు అమ్మగారి యొక్క శిష్యులు, భక్తులు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. అమ్మ చెప్పమని చెప్పేవారు.
ఇప్పుడు ఆవిడ దగ్గర మాతాజీ దగ్గర అంతమంది శిష్యులున్నారు గదా!
అవును,
అంటే ఆ అందరిలో మీరొకరు.
అవును
మిగతా వారందరికీ కూడా ఈ పుస్తకం చదివే విధంగా ఆవిడ వివరించింది ఏమీ లేదా?
ఉన్నది.
హ్మ్.
దీంట్లో ఇట్లా జరుగుతుంది, జరగబోతుందని డెబ్బై ఎనిమిదిలోనే
హ్మ్.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అమ్మగారు యానగుందిలో ఉండి మాయమైపోయారు.
హ్మ్.
ఆకాశ మార్గంలో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి హిమాలయాలకు వెళ్ళిపోతామని వెళ్ళిపోయారు. ఇదంతా కూడా జన అరణ్యం, ఇది తపస్సుకు విఘ్నమవుతుంది, వెళ్ళిపోతా అని చెప్పి భక్తులకు చెప్పి మాయమై వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయి ఎక్కడ ఉన్నారు? హిమాలయాలకు పోకుండా శ్రీశైలం పోవడం జరిగింది.
శ్రీశైలం.
శ్రీశైలం పోవడం జరిగింది. అక్కడ ఓ మూడు సంవత్సరాలు నల పింగళ నాతో ఇష్టం చేసాను గనక అని దాంట్లో క్లియర్ రాసిన ఆ సంవత్సరాలని అక్కడికి పోయిండు.
హ్మ్.
అమ్మగారు అక్కడికి పోవడం జరిగింది.
ఆహా!
ఆకాశ మార్గంలో పోవడం జరిగింది. మామూలు మామూలు వాళ్ళు చేసే పనులు కావవి.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి మీ ఆహ్, గురువులు మాతాజీ ఎవరైతే ఉన్నారో ఆవిడ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆవిడ రూపంలో జన్మించారని చెప్తున్నారా?
అది అదే మీకు వ్యక్తం చేయటానికి.
అంటే ఆయన గారు ఇప్పుడు బ్రహ్మే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన దాన్ని బట్టి వీరభోగ వసంతరాయలుగా నేను జన్మిస్తాను అని చెప్పి. మరి అంటే అక్కడ మగవారేమో అన్నట్టుగా అర్థమవుతోంది మనకు. మీరు చెప్పినట్టుగా ఈవిడ ఆడవారు మాతాజీ. అలా ఎలా మేము ఆవిడ ఆ ఆ అంశతో పుట్టింది అనుకోవచ్చేమో గానీ ఆయనే ఇలా జన్మించారని ఎలా అనుకుంటాం?
ఒక ఐదు నిమిషాల టైం అండి, క్లియర్గా అన్నీ చెప్పేస్తాను.
తప్పకుండా.
ఈ విధంగా పోయిన తర్వాత శ్రీశైలం వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అక్కడ తపస్సు చేయడమే, అన్నం లేదు, నీరు లేదు, నిద్ర కూడా లేదు.
హ్మ్.
సమాధిలో కూర్చున్నారంటే మూడేండ్లు కూర్చునేది, మూడు సంవత్సరాలు.
ఆ!
బయటికి ఇట్లా చూసేవాళ్ళు కూడా కాదు. ఆ విధ అటు అటువంటి తపోశక్తి ఉన్నటువంటి పరమాత్ముడు వీరధర్మజ మాత, తల్లిదండ్రులు పెట్టింది మాణికేశ్వరి మాత.
హుహు.
ఇది పంచమ అధ్యాయంలో శ్రీ వీరధర్మజ ఉద్భవ అనేటటువంటి సన్నివేశంలో వారిదంతా కూడా వ్రాయడం జరిగింది.
హుహు.
వారు అక్కడికి పోయి ప్రతిరోజు కూడా శివాలయం, అక్కడ గంగాధర్ అని ఉండేవాడు, అతను ప్రథమ పూజారి ఆ టైంలో డెబ్భై ఐదులో.
అప్పట్లో. హుహు.
అయితే అమ్మ యొక్క మహిమలు చూసి వాళ్ళు కూడా ఏమనకపోయేది, నైనా లోపలికి పోతాను నేను, అక్కడ సాధన కూర్చుంటా, నేను చూస్తాను అని చెప్తే అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒకటి రెండు గంటల తర్వాత అంత ఎప్పుడైతే టెంపుల్ బంద్ చేస్తారో తర్వాత అమ్మ లోపలికి పోయేది, కూర్చునేది.
హ్మ్. హ్మ్. హుహు.
కూర్చున్న తర్వాత అమ్మ ఏమని చెప్పారంటే స్వయంగా చెప్పేది. ఎందుకంటే నేను వారి యొక్క చరిత్ర రచన చేశాను కాబట్టి నాకు చెప్పేదన్నమాట.
హ్మ్.
ఏం జరిగినా కానీ చెప్పేది. రాములు ఇట్లా చేశాను, ఇట్లా చేశాను, ఈ విధంగా అని వారు చెప్పినటువంటి మాటలు ఒక్కటి కూడా పారేయకుండా నేను అవగతం చేసుకొని గ్రంథరూపకంగా వ్రాయడం జరిగింది.
హ్మ్. మీరు రాసారా?
వ్రాశాను, నేను రాసినటువంటి పుస్తకాలు కూడా ఉన్నాయి, ఇప్పుడు తెచ్చాను, ఉన్నాయన్నమాట.
అవునా? ఆ!
ఆ విధంగా వ్రాసేదన్నమాట. అయితే అక్కడ లోపలికి పోయిన తర్వాత తాళాలు వేసి ఇది వెళ్ళిపోయేది.
హ్మ్.
రాములు లోపలికి పోతే అన్ని బాగా దోమలు కరిచేది నాకు, ఇట్లా చెప్పేది.
హ్మ్.
కరుస్తుంటే పరమాత్మ ఈ యొక్క శరీరానికి ఎంత అనుభవించవలసి ఉందో ఆ విధంగా అని చెప్పి అట్లనే ధ్యానంలో కూర్చునేదట.
హ్మ్.
కూర్చున్న తర్వాత మళ్ళీ గంగాధరు పోయి తెల్లారి మళ్ళీ అమ్మ లోపలికి ఉంది కదా, తాళాలు వేసిపోయింది కదా, లోప చూస్తే లోపల ఉండకపోయేది, మాయమై వెళ్ళిపోయేది, ఎటు పోయేదే తెలియదు.
అవును. హ్మ్.
అంత అటువంటి తపోశక్తి వారిది. అట్లా కొంత మూడు సంవత్సరాలు గడిచిందనమాట.
హ్మ్.
అయితే ఒకనాడు ఏం చేసిరంటే అమ్మగారు, భ్రమరాంబ మాత గుడి ఉన్నది కదా, ఈశాన్య మూలలో చిన్న రంధ్రం ఉందట, చీమలు పోయేటటువంటి రంధ్రం చిన్నది, దాంట్లోకి వెళ్ళి సూక్ష్మరూపకంగా పోయేటట.
అవును.
పోతే లోపట కాల్వ ఉన్నదట, అది నీటి కాల్వ.
హ్మ్.
అక్కడ పోతా ఉంటే దేవత పోలీసులు ఉన్నారట.
హ్మ్.
మనం ఎక్కడ ఈ మాటలు వినలేదు మనం, ఇది విచిత్రం.
అవును.
తర్వాత నాగేంద్రుడు ఉన్నాడట, మీరు రావద్దు అని అన్నారట దేవభాషలో.
హ్మ్.
అంటే ఎందుకు అంటే అక్కడ కొలనున్నది, భూమి లోపల కొలనున్నది, ఒక చెరువు ఉన్నది, దాంట్లో శివుడు తపస్సు చేస్తున్నాడు, మీరు పోవద్దు అంటే వారితోటి నేను మాట్లాడాలి అని.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు వాళ్ళు పోయి శివుణ్ణి అడిగి వచ్చి పర్మిషన్ ఇస్తే శివుని దగ్గరికి పోతే నలభై ఐదు నిమిషాలు మాట్లాడడం జరిగింది. అమ్మ చెప్పినటువంటి మాట ఏమని, ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోతా హిమాలయాలకు అని పోయినటువంటి అమ్మ అక్కడికి పోయిన తర్వాత అమ్మ అందరి లోపల ఆత్మ ఉన్నది కదా, ఆ ఆత్మనే పరమాత్ముడు కదా, ఆ ఆత్మలో మీ లోపల కూడా ఉంది కదా.
హ్మ్. అవును.
వాళ్ళు అజ్ఞానంతో ఈ విధంగా చేస్తున్నారు.
హ్మ్.
భక్త ఉద్ధరణ చెయ్యి, ఎంతకని ఎక్కడ కానీ వెళ్ళిపోతావు, ఎక్కడ పోయినా కానీ అదే కదా, ఎక్కడికి పోయినా కానీ ఇదే ప్రకృతి కదా, అంటే ఎక్కడికి పోతావు?
హ్మ్.
వాళ్ళ ఉద్ధరణ చెయ్యి, కాపాడు వాళ్ళని, భక్తిని బోధించు.
హ్మ్.
తల్లి లెక్కన తల్లి ఏ విధంగా గోరుముద్దలు తినిపించి ప్రేమతోటి ఆ ధర్మాన్ని న్యాయాన్ని చెప్తారు, అట్లా భక్తులకు బోధించు అని శివుడు చెప్పిన తర్వాత అమ్మగారు ఆ నుంచి వెళ్ళి ఏడు ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కరీంనగర్ రావడం జరిగింది.
అవును. హ్మ్. హుహు.
వచ్చిన తర్వాత ఒక నెలలోనే పెద్ద ఆశ్రమం కట్టారు, అన్ని ఏర్పాట్లు.
ఆ!
అక్కడ ఉండగా నాకు అమ్మ గురించి తెలిసి దర్శనానికి వెళ్ళాను.
హుహు.
నేను వెళ్ళాను.
మీకెలా తెలిసింది తన గురించి?
డెబ్బై ఐదు నుంచి వారి గురించి నేను తెలుసుకున్నాను కానీ చూడలేదు.
ఆ!
నల్లగొండలో మాది, అక్కడ నేను ఓరియంటల్ కాలేజ్ చదువుతున్నాను.
హ్మ్. హుహు.
చదివేటటువంటి టైంలో తెలిసి నల్గొండ భక్తులంతా పోతూ ఉంటే వారికి వారి అమ్మడి వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళిన తర్వాత చూశాను, అనుకోకుండా శబ్దం వచ్చింది.
ఆ!
ఏమని అంటే, అమ్మా నాకు యోగ సిద్ధి పొందాలని ఉన్నదమ్మా. అరిచాను, పెద్దగా అరిచాను.
మాతాజీ దగ్గరికి మీరెళ్ళగానే.
వేల మంది ఉన్నారు, అందులో అనుకోకుండా నాకు శబ్దం వచ్చేసింది.
హ్మ్.
అప్పుడు అమ్మ బాగా చూశారు అంతే.
హ్మ్.
వారి చూపుతోటే నాలో ఏమైందో తెలియదు.
హ్మ్.
ఎటు చూసినా కానీ పన్నెండు సంవత్సరాలు అమ్మనే కనిపించేది. ఎటు చూసినా అమ్మనే, ఎటు చూసినా అమ్మదే. పన్నెండు సంవత్సరాలు.
ఆ తర్వాత నుంచి.
ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు.
హ్మ్.
ఆ విధంగా అయ్యింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో టంగురు టంగుటూరి అంజయ్య మనకు ముఖ్యమంత్రిగా ఉండేవారు.
హుహు.
ఆ టైంలో అక్కడ ఆశ్రమం ఏర్పాటు చేశారు.
హ్మ్.
అక్కడే ఉండి అమ్మగారు తపస్సు చేసారు. అడవి లోపట వెంకటమ్మ చెలిమ అని ఉన్నది.
హ్మ్. ఆహా!
ఆ శ్రీశైలానికి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో అడవిలో ఉంటుంది.
హ్మ్.
అక్కడ అమ్మకు పులులు కావలి ఉండేది. చెట్టు మీద కూర్చొని తపస్సు చేసి చెంచు వాళ్ళంతా కూడా ఆడంగా పోయేవాళ్ళు, దండం పెట్టుకొని పోయేవాళ్ళు.
హుహు. హుహు.
అక్కడ సారబట్టీలు అవి పెట్టే అటువంటి వాళ్ళు అన్నమాట. అమ్మ పోగానే అవన్నీ కూడా బంద్ చేసారు. అమ్మకే దండం పెట్టేవాళ్ళు. చెంచు వాళ్ళు కూడా మాంసం, పచ్చి మాంసం తినేటటువంటి చెంచు వాళ్ళు కూడా అమ్మను చూడగానే మారిపోయి వాళ్ళు సాత్వికంగా మారిపోయారు.
హ్మ్.
పులులు, పులుల యొక్క ఒక పులి పిల్లలు చేసింది ఆడ చుట్టూ తిరిగి ఆడుకునేది.
హ్మ్.
అటువంటి అడవిలో అమ్మగారు చెట్టు మీద కూర్చొని తపం చేశారు.
హ్మ్.
ఆ విధంగా మూడు సంవత్సరాలు తపం చేసి కరీంనగర్కి వచ్చి అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ శ్రీశైలం పోయి ఎంతోమంది భక్తులకు ఒక అమ్మ క్యాన్సర్ రోగం వచ్చింది. వస్తే అమ్మ ఎక్కడ ఏ హాస్పిటల్ పోయినా కానీ నువ్వు బతుకో, ఇంకా పది రో పది రోజులే బతుకుతావు. ఆ చావేదో నేను అమ్మ దగ్గరనే చస్తాను వస్తే అక్కడికి పోయిన తర్వాత ఏదో అమ్మ ఇస్తే
హ్మ్.
ఆడ అయ్యన దగ్గర పెడితే ఒక రో రా రోజు రాత్రి ఒక యోగిగా పొయ్యి ఒక పాము తీసుకొని మీడ మీద వేసిందట అమ్మ.
ఆ!
ఏంగానే భయపడ్డది, అది పలిగిపోయింది.
హ్మ్. హ్మ్.
ఈ చెంపకు గడ్డ అయింది, పలిగిపోయింది. ఆ చీము రక్తం అంతా పురుగులు అవన్నీ పోయి డెబ్ ఇరవై ఐదు సంవత్సరాలు బ్రతికి.
ఆ!
అట్లా వేల మందికి బాగా చేసింది అమ్మ. తన చూపుతోటే తమ తమ యొక్క విభూతినిచ్చి వేల మందికి ఇది చేసి నేను చేస్తాను, మీకు బాగు చేస్తాను, కానీ ఒకటి నియమం ఏంటిదే, మాంసం తినొద్దు.
హ్మ్. హ్మ్. ఏంటది? హుహు. మాంసాహారం ముట్టకూడదు.
మాంసహ అత్తి మాంసం, మాంసము అనే పదానికి అర్థం ఏంది?
హ్మ్.
మాం నన్ను, సహ అది, అత్తి అంటే తింటుంది, నన్ను అది తింటుందని ఆ పదం యొక్క అర్థము తెలిసి కూడా నీవు ఆ పని చేస్తున్నావంటే ఎంత పాపము నీకు తెలుసు.
అవును.
ఆ విధంగా చెప్పి అమ్మ పాలు తీసుకురా, తోడెయ్యి, మాంసం తీసుకురా, దాన్ని అట్లాగే మూతబెట్టు, పాలు తోడుకొని అమృతం అవుతుంది, ఇది ఓ తెల్లారే కౌసు వాసన వస్తుంది, ఈ కౌసు తిన్నవారే నీచు అంటారు దీన్ని, నీచు తిన్నవాడే నీచుడు, ఈ అమృతం తాగిన వాడే దేవత.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇది తాగుతావా అది తాగుతావా, అది వద్దమ్మా.
హ్మ్.
ఇట్లా చిన్న చిన్న మాటలతోటి అమ్మ చెప్పేవారు. ఇది అమృతము, అది విషం విషం.
విషం.
కాబట్టి ఇట్లా చిన్న చిన్న మాటలతోటి నేర్పి వాళ్ళని సాత్వికుల్ని చేసి ఆ తల్లి కోట్ల మందిని తయారు చేశారు.
హ్మ్. హ్మ్.
మళ్ళా ధ్యానం కూర్చుంటే మనసు నిలవదు కదా, ఇట్లా చూపు చూపి చూసిరంటే వారికి శక్తి వచ్చేది, శక్తి పాతం చేసేది అంతే.
ఆ!
తెల్లారి ఇట్లా కూర్చున్నంటే లేకపోయేది అంతే. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ యానగుందిలో ఆడపిల్లలు సంసారం చెయ్యరు.
హ్మ్.
ఎందుకు అంటే అమ్మని చూసిన వాళ్ళంతా ఇంతే, దీక్ష, అన్నం లేదు, నీళ్ళు లేదు, ఏది లేదు, గుట్టుగా అది గుట్ట చుట్టూ తిరుగుతుంది.
దీక్షలు తీసుకోవటం.
ఒక
హ్మ్.
నాయన ఓ పది రూపాయలు ఇవ్వ, నాతోటే మంచిగా మాట్లాడుతుంది, అందరినీ మంచిగా ఇష్టం వచ్చినట్టు తిడుతుంది.
ఆ!
నేను వచ్చేటప్పుడు కూడా నిన్న కూడా నాయన పది రూపాయలు ఇవ్వ, చాయ్ తాగుతా.
హ్మ్. హ్మ్.
ఎందుకు తల్లి ఆడ కూర్చొని తపస్సు చేసుకునే, తపస్సు అనేది అందరికీ సాధ్యమవుతుందా? ఇదే నా వృత్తి అమ్మ చెప్పింది అని అట్లా చెప్పి అటువంటి వాళ్ళని తయారు చేసింది ఆ తల్లి.
హ్మ్. హ్మ్.
మామూలు అమ్మ చదువు రాదు అమ్మకు, చిన్నప్పటి నుంచే ఎన్నో మహిమలు చూపెట్టింది, మా మాయమైపోయేటటువంటి ఇది.
హ్మ్.
ఆ విధంగా చేస్తుంటే యానగుందికి పోయి మల్లాబాదులో పుట్టింది, ముప్పై కిలోమీటర్ల దూరంలో పుట్టి అప్పుడు ఇది ఈ ప్రాంతం అంతా కూడా ఇది హైదరాబాద్ సంస్థానం, నైజాం పరిపాలన.
అటువంటి ఇదిలో ఆడపిల్లకి ఎంత కష్టం. ఆడపిల్లగా ఉండి పెళ్లి చేసుకోకుండా ఉండి ధ్యానం చేసుకోవడం అంటే ఎవరన్నా ఊరుకుంటారా?
హ్మ్.
ఎవరు ఊరుకో.
ఊరుకోరు.
అటువంటి ఇదిలో ఎన్ని కష్టం. కింద ఉంటే అందరూ రాళ్ళ తీసుకొని కొడతారు. ఏం చేయాలి? నీళ్ళ లోపల ఉండాలి, ధ్యానం చేసుకోవాలి. నీళ్ళ లోపలికి పోయిందంటే మూడు రోజులు వేయలేకపోయేది.
హ్మ్.
మరి ఎట్లా అంటే జలస్తంభన వచ్చింది.
హ్మ్.
ఆ పైన ఇక ఎట్లా అంటే ఇట్లా కూర్చున్నదంటే బాగా చచ్చిపోవాలి, ఈ జీవితం నాకొద్దు, ఎట్లా చచ్చిపోవాలని ముక్కు ముక్కు మూసుకునేది రాములు.
హ్మ్.
మూసు ముక్కు మూసుకోగానే ఆ ఊపిరి ఆగిపోయి కుంభస్థితి వచ్చి అదే యోగమయ్యింది. అయిపోయి అన్నం లేకుండా అయిపోయింది. ఎనిమిది సంవత్సరాలకి అన్నం లేవు.
హ్మ్.
పశువులు కాసేది పేదవాళ్ళు, పశువులు కాసేది.
హ్మ్.
ఆ విధంగా ఇదైంది. ఏం చేయాలి, ఎవరు కనపడకుండా ఏం చేయాలి అని చెప్పి భూమిని తవ్వేది, ఆ భూమి లోపల పడుకునేది, మట్టి కప్పుకునేది. ఎట్లా కప్పుకునేది? ఒక చేయితోటి కప్పుకునేది.
హ్మ్.
కప్పుకున్న తర్వాత ఈ చేయి కనపడుతుంది కదా, ఈ ఎట్లా చేయాలబ్బా అని చెప్పి మళ్ళీ ఇట్లా చిన్నగా కప్పుకుంటా మళ్ళీ లోపలికి గుంజుకునేది.
కదా!
అట్లా కొన్నాళ్ళు భూమి లోపల ఉండేది.
హ్మ్.
అట్లా గుట్టలు తిరుగుతూ పులులున్న దగ్గర తిరుగుతూ సాధన చేసుకొని యానగుందికి వచ్చి భక్తులను ఉద్ధరణ చేసి ఇదంతా చెప్పి అమ్మ ఆ స్థితికి వచ్చింది.
హ్మ్.
అమ్మ కరీంనగర్లో ప్రతిరోజు కూడా కాలజ్ఞానం చెప్పేది. నేను ఆడ నా కన్నులార విన్నాను.
ఆ!
రాబోయేటటువంటి కాలం మంచిగా లేదు, పొట్టుపోయి పొట్టుపోయి గట్టి నిలుస్తుంది.
ఇప్పుడు
అమ్మ వస్తుంటే తలుపులు వాటంతట అవే తెరుచుకునేది చిన్నగా, ఎవరు తీయరు.
హ్మ్.
అమ్మ తపోగృహానికి పోయిన తర్వాత అమ్మ బయటికి వెళ్తే మళ్ళా వచ్చిన తర్వాత ఆసనం వేసుకుంటే ఆసనము ఒక సాప మీద కూర్చునేది. ఆతన్ ఆ అమ్మ పోగానే అది దానంతట అదే చుట్టుకొని పక్కకు పడేది.
ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే ఇదంతా హ్మ్, అంటే మాలాంటి వాళ్ళకు ప్రస్తుత సమాజంలో ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, మేము చూస్తుంటాం ఇప్పుడు మీరు చెప్పిన ఈ మహిమలు ఇలాంటివన్నీ సినిమాల్లోనే చూస్తుంటాం.
అది విఠలాచార్య ప్రొడక్షన్ ఇది ఉన్నది కదా, దయ్యాలు భూతాలు అది వస్తుంది అట్లా అనిపిస్తుంది.
అంతే. అవును. సినిమాల్లో చూస్తాము.
కానీ అమ్మ దగ్గర నేను స్వయంగా ఉండి చూసినటువంటిదే పుస్తకంలో వ్రాశాను.
హ్మ్. మీరు చూసారు కాబట్టి నమ్ముతున్నారు. మేమెలా నమ్మాలి? మమ్మల్ని ఎలా నమ్మిస్తారు?
మీరు నమ్మాలంటే ఉన్నటువంటి భక్తులు లక్షల మంది, కోట్ల మంది ఉన్నారు. ఇక్కడ అమ్మ భక్తులే హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు.
హ్మ్.
ముఖ్యమంత్రులు వచ్చి అమ్మ ఆశీర్వాదం తీసుకొని టికెట్ తీసుకొని గెలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇప్పుడు ఒకటి అంటే
ఎక్కడ అమ్మ నీళ్ళు తాగదు, అన్న అన్నం తినదు కదా, ఈ అమ్మని పరీక్ష చేయాలి.
హ్మ్. అసలు పుట్టిన దగ్గర నుంచి తను తినేది.
తినేది ఎందుకంటే నేను చావాలే, వీళ్ళందరూ నన్ను తపం చేసుకొని ఇస్తలేరు కాబట్టి నేను చావాలే అంటే ఏం చేయాలి, అన్నం మరి చేయాలి.
ఆ! ఆ! హ్మ్.
అట్లా ఉన్నది, అభ్యాసం అయిపోయింది. పాలు తాగింది, పాలు కూడా వదిలేస్తా, వదిలేసింది, ఏం కాలేదు.
హ్మ్.
బిర్రగా ఏం చేయాలబ్బా, సావాలి కదా, బిర్రగా గొంతు పట్టుకొని ముక్కు పట్టుకొని ఉండేది.
హ్మ్.
అప్పుడు ఏమొచ్చిందంటే రాములు దగ్గొచ్చేది, నాకేం కాకపోయేది. ఇట్లనే చెప్పేదమ్మా.
కానీ ఆమె ఒకటి
ఇట్లా గొంతు పట్టుకునేది, ముక్కు పట్టుకునేది, ఊపిరి ఆగేది, నాకేమీ కాలేదు, అట్లాగే ఉన్నా.
హ్మ్.